ఈరోజు నేను ఇంట్లోనే చిట్టి కాజాలని తయారు చేసి చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చింది. బయట క్రిస్పీగా, లోపల చాలా జ్యూసీగా వచ్చింది. ఈసారి మీరు కూడా తప్పకుండా ఈ విధంగానే ట్రై చేయండి, మీకు చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దామా? ఒక బౌల్లోకి రెండు కప్పుల వరకు మైదా పిండిని తీసుకోవాలి. స్వీట్ చేస్తున్నాం కాబట్టి ఒక పించు సాల్టు, అలాగే ఒక పించు సోడా వేసుకోవాలి. తర్వాత కరగబెట్టుకున్న నెయ్యి కానీ నూనె కానీ వేసుకుందాం. ఇక్కడ నేను నెయ్యిని వేసుకుంటున్నాను. నాది చిన్న స్పూన్ కాబట్టి మామూలుగా ఇక్కడ ఒక మూడు స్పూన్ల వరకు నెయ్యిని అయితే వేసుకొని ఒకసారి ఈ పిండి నెయ్యిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఒకేసారి నీళ్లు పోసామంటే మనం సరిగా కలపలేం కదా. అప్పుడప్పుడు కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కలిపితే మనకి పిండి అనేది చాలా సాఫ్ట్గా చాలా క్లీన్గా కలిసిపోతుంది. ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ప్లేట్ పెట్టి ఒక అరగంట సేపు దీన్ని ఇలాగే వదిలేస్తే మనకి కొంచెం స్మూత్గా తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద మనం షుగర్ సిరప్ని తయారు చేసుకుందాం. అదే కప్పుతో ఒకటి కాలు కప్పు వరకు చక్కెర వేసుకొని అరకప్పు వరకు నీళ్లు పోసుకొని ఇప్పుడు చక్కెరని మనం పాకం పట్టుకోవాలి. లైట్ తీగ పాకం వచ్చేంత వరకు దీన్ని కరగనిచ్చుకుందాం. ఇప్పుడైతే లైట్గా మనకి తీగ అనేది వచ్చేస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నాలుగు ఇలాచీని దంచి వేసుకుంటున్నాను. అలాగే చక్కెర పాకం పూర్తిగా ఆరిపోయిన తర్వాత గట్టిపడకుండా ఉండాలంటే ఒక నాలుగు చుక్కల నిమ్మరసంని వేసుకోవాలి. అలాగే కొంచెం ఫ్లేవరు అలాగే కలర్ కోసం కుంకుమ పువ్వుని వేసుకుంటున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీని మీద మూత పెట్టి ఇది కొంచెం గోరువెచ్చగా ఉండే విధంగానే చూసి పక్కన పెట్టుకోవాలి. ఫ్లోర్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఇట్లా పొడిపిండి చల్లి పెట్టుకొని మనం చేసుకున్నాం కదా మైదా ముద్దని తీసుకున్న తర్వాత ఒకసారి బాగా స్మూత్గా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని రెండు పార్ట్లుగా కట్ చేసుకొని దీంతో ఒక పార్ట్ తీసుకున్న తర్వాత ఇంకా ఒకసారి బాగా కలుపుకొని మనం చపాతీలాగా రుద్దుకోవాలి.
మధ్య మధ్యలో పొడిపిండిని చల్లుకుంటూ మనం చపాతీలా కాకుండా ఇంకొంచెం పల్చగానే చేసుకోవాలి. ఎంత పల్చగా చేసుకుంటే మనకి కాజాలు అంత క్రిస్పీగా వస్తాయి కదా. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్న తర్వాత చుట్టూ షేప్ లేకుండా వచ్చింది కదా, ఈ అన్షేప్ అన్నిటినీ ఇట్లా కట్ చేసుకొని ఒక షేప్ లాగా తెచ్చుకోవాలి. ఈ పిండి పైన నెయ్యిని ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. నెయ్యి బదులు మీరు నూనె కూడా వేసుకోవచ్చు. ఇట్లా ఒకసారి చేత్తోనే ఫుల్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పొడిపిండి ఉంటుంది కదా, ఆ పొడిపిండిని కూడా ఒకసారి పైన ఇట్లా చల్లుకోవాలి. ఇంకా చివరిగా మెయిన్ ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదామండి. ఇట్లా చివరి నుంచి ఇట్లా ఇట్లా లాక్కుంటూ ఇట్లా రౌండ్గా చేసుకోరావాలి. మధ్యలో గ్యాప్ లేకుండా ఉంటేనే మనకి బాగా వస్తుంది కదా. ఇట్లా పైనుంచి ఇంకొంచెం ఇట్లా పొడిపిండిని చల్లుకుంటూ ఇట్లా అతుక్కోకుండా ఫస్ట్ నుంచి చివరి దాకా ఇట్లా క్లీన్గా రౌండ్ లాగా చివరి దాకా చేసుకోరావాలి. ఇంకా చివరి విషయానికి వస్తే ఇక్కడ కొంచెం అతుక్కోవాలి కదా, నీళ్ళని ఇట్లా కొంచెం రాసుకున్న తర్వాత క్లీన్గా ఒత్తుకోవాలి. ఇప్పుడు మనకి మైదా రోల్ రెడీ అయింది కదా. ఈ రోల్ని చివరి నుంచి మనకి ఏ సైజు కావాలో, చిట్టి కాజాల సైజు కాబట్టి చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒకే సైజులో కట్ చేసుకొని ఇట్లా ఒకసారి గట్టిగా ప్రెస్ చేసుకుంటే మనకి అది విడిపోకుండా ఉంటుంది కదా. ఇంతే అండి. ఇప్పుడు అన్నిటిని ఒకసారి ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం వేడి వేడిగా ఉండే ఆయిల్లో ఈ చిట్టి కాజాలన్నింటినీ వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ అనేది పెట్టుకోవాలి. ఇవి లోపల దాకా బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి మనకి టైం అనేది ఎక్కువనే పడుతుంది. మంచి కలర్ వచ్చేంత వరకు దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి మంచి కలర్ అయితే వచ్చింది కదండి. వీటన్నిటిని ఇంకా షుగర్ సిరప్లోకి వేసుకున్న తర్వాత ఇంకా మంచి కలర్ అయితే వచ్చేస్తుంది కదా. షుగర్ సిరప్లో మనకి ఒక టూ మినిట్స్ అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువగా నానిపోతే అది చాలా మెత్తగా వచ్చేస్తుంది కదా, క్రిస్పీగా అస్సలు ఉండదు. జస్ట్ టూ మినిట్స్ అయితే మనకి బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా వస్తుంది. ఇంతే అండి, చిట్టి కాజాలు రెడీ అయినట్టే. మనం బయట షాప్లో వందల వందలు పెట్టి కొనే పని లేకుండా చాలా సింపుల్గా తక్కువ ఖర్చులోనే ఇంట్లోనే ఇట్లా చిట్టి కాజాలని మనం తయారు చేసుకోవచ్చు.